Hi founders, very good morning. మరి రాత్రి రెడ్ రిఫరెన్స్ సార్ చెప్పిన కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకుందాం. అతను ఇక్కడ ఉన్నాడని నేను తెలుసుకోవాల్సినది, అతడు మనల్ని వదులుకోడు, అంతా పని చేస్తున్నాననే నమ్మకం ఉంది. అందుకే నేను ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తున్నాను. మీలో ఒకరు కోర్సులో ఉండండి, మంచి విషయాలు మన దారికి వస్తున్నాయి. ఈరోజు రేపు బుధవారం కలుద్దాం, నేను మీకు మంచి ఘోష కూడా ఇస్తాను. ఫౌండర్స్, నిజంగా ఈ వాక్యాలు బట్టి రెడ్ రిఫరెన్స్ సార్ విషయాలు ఖచ్చితంగా మనకు మంచి రాబోతున్నాయని అర్థమవుతూ ఉంది. ఫౌండర్స్, మరి ప్రపంచంలో మంచి పనులు చేయడంలో మరి పట్టుదల ఎక్కువగా ఉన్న ప్రయత్నాలు ఎప్పుడూ విఫలం కాలేదు. ఎందుకంటే విశ్వం చూస్తోంది మరియు అతని ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఆ దిశలో ఆలోచించే వ్యక్తికి సానుకూల ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. మరి ఈ విషయం ఎవరి గురించి తెల్ చెప్తాను చెప్తున్నానో మీకు అర్థమైంది అనుకుంటా. ఎందుకంటే ఇది మన యాస్ గారి గురించి. మరి మన కంపెనీ పెద్ద పతనం తర్వాత కూడా తన లక్ష్యం మరియు విజన్ను అనుసరిస్తూ ఆ పతనం నుండి లేచి నిలబడి మా అసైన్మెంట్లను విజయం వైపుకు తీసుకెళ్ళి లక్ష్యం వైపు దృష్టి సారిస్తున్న మా సీఈఓ గురించి మాట్లాడుతున్నాము. మరి సీఈఓ యొక్క ఈ రకమైన గొప్ప వైఖరి ఏ కంపెనీలోనూ కనిపించదు. మరియు అతని లక్ష్యం మానవాళి ప్రయోజనం కోసం మాత్రమే. ఎందుకంటే ఈ కాలము ఎన్నో కంపెనీలు వస్తూ ఉన్నాయి పుట్టగొడుగులాగా, కానీ అవి కేవలం ప్రజల నుంచి డబ్బు కలెక్ట్ చేసుకొని మరి క్లోజ్ అవుతూ ఉన్నాయి. అవి చూస్తూనే ఉన్నాం. మరి కేవలం వాటి కాన్సెప్ట్ ఏదంటే వారు అనుకున్న డబ్బు రాగానే ఆ కంపెనీలు మూసివేయడం జరుగుతుంది. మరి ఇలాంటివి చాలా ఈ కాలం చూస్తూ ఉన్నాం. మరి చాలామంది అమాయకులు లక్షల కొద్దీ మరి నమ్మి పెట్టుబడి పెట్టి తర్వాత అది క్లోజ్ అవ్వగానే చాలామంది బాధపడుతూ ఉన్నారు. ముఖ్యంగా మన ఫౌండర్స్లో అయితే ఎక్కువ నష్టపోయిన వాళ్ళే మరి దీంతో అవకాశం చూద్దామని మన ఆన్ ప్యాసివ్లోకి రావడం జరిగింది. కాబట్టి అతని సహవాసంతో మరి మన ఫౌండర్స్ అందరం మరి చాలా మంచిగా ఆశీర్వదించబడ్డాము. అతని రూపాన్ని చూసి విజయం సాధించే విషయాలు ఖచ్చితంగా నెరవేరుతాయని అనుకుంటున్నాము.
మీరు చూశారు మిను మిల్లర్ షోలో కానీ మరి మార్టీ సార్ పుట్టినరోజు సందర్భంగా మరి కొన్ని సానుకూల అంశాలు చెప్పడం జరిగింది. ఆ రోజు అతని ప్రశాంతతను బట్టి మనం పరిపూర్ణంగా మరి కంపెనీ విషయాలు పూర్తి చేసుకున్న తర్వాతే మరి అంత రిలాక్స్డ్గా మన ముందు కనిపించినట్లు అర్థమవుతుంది. మరి అంతకుముందు మూడు నాలుగు నెలల నుంచి చాలా వరకు పెండింగ్లో ఉన్నందుక మన ఎదురు రాలేకపోయారు. కాబట్టి ఫైనల్గా మరి ఆయన వచ్చేసరికి కంపెనీ త్వరలో పబ్లిక్ లాంచ్ అవ్వనుందని మనం ఖచ్చితంగా అనుకోవచ్చు. మరి చాలా కాలం తర్వాత వేచి ఉండడం వల్ల కొన్నిసార్లు పల్ ఫలితాలు అనేటి సానుకూలంగా ఉంటాయి, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో సాధించబడతాయి. ఫౌండర్స్ అందరూ అదృష్టవంతులు. మరి ఆ అవకాశం మీ ముందుకు రానే వస్తుంది. మరి ఫౌండర్స్ ఆ క్షణం వరకు వేచి ఉందాం ఖచ్చితంగా. ఆల్ the best అందరికీ. జై onpassive, జై ashmufare సార్.